Araku అనగానే మంచి ఒక పర్యాటక స్థలం. ఇటువంటి ఒక ఈ ఏరియాలో ఒక మహిళ అధ్యక్షురాలుగా ఇక్కడ ఉండడం చాలా గర్వకారణం మన రాష్ట్రంలోనే. అయితే ఇంకొకళ్ళిద్దరు కన్నా లేరు మహిళా అధ్యక్షులు. అందులో మట్టం శాంతకుమారి గారు, వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వారి ఆధ్వర్యంలో ఇక్కడ చాలా మంది మహిళలు ఇక్కడ రావడం, ఇక్కడ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం. అంతేకాకుండా ఈ ఏరియాలో మాడుగులలో ఉన్న మన సీనియర్ కార్యకర్త ఎన్నో వివిధమైన పదవులులో చేశారు. ఇక్కడ సెల్ఫ్లెస్ సర్వీస్ చేయడంలో మొట్టమొదటిగా మనకి గుర్తుకొచ్చేది పుట్టా జగ్గయ్య గారు. వారు చాలా ఉత్తరాంధ్ర జిల్లాలన్నింటినీ కూడా వారు ఇన్ఛార్జిగా వ్యవహరించడం, అదే కాకుండా ఎక్కడ కేంద్ర బడ్జెట్ రిలీజ్ అవుతుంది. కేంద్ర బడ్జెట్ అనగానే ఎందుకు అని మన ఇళ్లలోనే మనం బడ్జెట్ అనేది ఒకటి వేసుకుంటాం. అంటే ఎంత రాబడి వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది అంటే ఈ రాబడిని బట్టి మనం ఖర్చులు ప్లాన్ చేసుకుంటాం. ఒక్కొక్కసారి రాబడి కన్నా ఖర్చు ఎక్కువైపోయింది అనుకోండి, ఆ ఖర్చుని ఎలా మనం మీట్ అవ్వాలి? తప్పదు, తప్పనిసరిలో మన కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని కొన్ని ఖర్చులు వస్తూ ఉంటాయి. సో ఆ విధంగా మనం దేని దేనికి కేటాయింపులు చేసుకోవాలి అన్నది మనం చేసుకుంటాం. ఎలా చేసుకుంటామో అలాగే దేశానికి బడ్జెట్ అన్నది చాలా చాలా కీలకం. ఈ రోజు పార్టీ మనల్ని ఆదేశించింది కాబట్టి మనం ఈ ఈ యూనియన్ బడ్జెట్ ఇక్కడ పెట్టి చూస్తున్నాము అని కాదు. మనం పార్టీ కార్యకర్తలుగా అసలు ఈ దేశంలో ఏం జరుగుతోంది, ఎంత బడ్జెట్ కేటాయించబడింది, ఏ ఏ రంగానికి ఎంత.